Raghav Reddy D S P, Raghav Reddy D S P, Raghav Reddy D S P, Raghava Reddy D S P. We want, we want, we want, we want, we want, we want. Raghava Reddy D S P, Raghava Reddy D S P, Raghava Reddy D S P. We want, we want, we want. మొన్న నేను వడ్డీ D S P, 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 D S P. తప్పుడు కేసులు పెట్టిస్తున్నాడు, అందరినీ బంధిస్తున్నాడు, అందరినీ బెదిరిస్తున్నాడు. వైసీపీ తొత్తు డిఎస్పీ రాఘవరెడ్డిని సస్పెండ్ చేయాలని చంద్రదండు డిమాండ్ చేస్తుంది.
ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం.
We want, we want, we want, D S P, D S P, D S P, D S P, D S P. We want justice, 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 we want justice. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. D S P, D S P, D S P, police వైఖరి. Jagan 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 D S P, D S P, D S P, Raghava Reddy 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 D S P. అనంతంగా చేతగాని దత్తమ్మ లంగానా కొడుకు అనంత వెంకట్రామరెడ్డి.
అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో వచ్చారు. అసలు ఈ ఈ గొడవతో మాకు ఎటువంటి సంబంధము లేదు. ఇది ఏదో వాళ్ళ వ్యక్తిగత కక్షలతో వాళ్ళు గొడవ పడుతున్నారు. ఈ గొడవలు అనవసరంగా మమ్మల్ని ఇరికించినారు. ఏమనగా మా ఆయన్ని, తర్వాత ఇంకోటి ఏమంటే నా మీద కూడా కేసు పెట్టడం జరిగింది. ఇది ఎంత అసలు జుగుప్సాకరమైన విషయం అంటే ఎమ్మెల్యేకు ప్రజలతో ఓట్లు వేయించుకొని గెలిచి గెలిచడం చేతగా దద్దమ్మ వలె ఈ విధంగా అక్రమ కేసులు బనాయించి మమ్మల్ని దౌర్జన్యంగా లోపలికి వేసి ప్రజలతో దౌర్జన్యకరమైన ఎన్నికలు నిర్వహించాలని చూస్తున్నారు. ఇది చాలా అన్యాయం. ఖబర్దార్ వెంకటరామరెడ్డి, త్వరలోనే నువ్వు ఇంటికి పోయే పరిస్థితి వస్తుంది. ఇంత మోస మోసగాన్ని ఇంతవరకు కూడా చూడడం జరగలేదు. ఈ ఎలక్షన్ ఎలక్షన్ అనేది ప్రజలతో ఓట్లు పెట్టుకుని గెలుసు నీకు చేతనైతే. ఇదేంది ఇదేంది రాజకీయం? రౌడీ రాజకీయం ఇది. ఇదేనా మీ ప్రభుత్వము?
అ- అక్రమ కేసులు బ- బనాయించి రౌడీ రాజ్యం తరహాలో వ్యవహరిస్తున్నారు. అర్ధరాత్రి కూడా అరెస్ట్ చేసిన అక్- ఆ ఇద్దరు వ్యక్తిగతంగా జరిగిన ఒక చిన్న గొడవను తీసుకొచ్చి త్రీ not seven సెక్షన్లు పెట్టడం ఏంటంటూ కూడా కుటుంబ సభ్యులు మండిపడుతున్న పరిస్థితి ఉంది. ప్రజాస్వామ్యయుతంగా గెలుపొందాలి కానీ ఈ తరహాలో అక్రమంగా కేసులు బనాయించడం ఏంటంటూ కూడా కుటుంబ సభ్యులతో పాటు టీడీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పోలీసులు తీరుపైన మండిపడుతున్నారు. Court studio.
అయిపోయింది.